హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. మరి ఈ శ్రావణ మాసంలో మీ అందరి కోసం చాలా సులువుగా లాస్ట్ మినిట్లో కూడా అమ్మవారిని గ్రాండ్గా ఎలా డెకరేట్ చేసుకోవచ్చు, అది కూడా అమ్మవారికి మండపాన్ని ఎలా చేసుకోవాలి, మండపాన్ని ఎలా అలంకరించాలి, దాంతోపాటు మీ అందరి కోసం ఈజీగా చేసుకునేలా కేవలం రెండే రెండు బ్లౌజ్ పీసెస్తో అమ్మవారి శారీ డ్రేపింగ్ ఎలా చేసుకోవాలి అన్నది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మిస్ కాకుండా వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను రెండు బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. మీకు నచ్చిన ఏ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ పీస్ అయినా తీసుకోండి. వాటిని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కుచ్చుళ్ళలాగా ఇలా స్టెప్స్ పెట్టుకుని కదలకుండా అక్కడక్కడ క్లిప్స్ పెట్టేసుకోవాలి. అలాగే ఇదే మెథడ్లో రెండో బ్లౌజ్ పీస్ కూడా స్టెప్స్ పెట్టేసుకుని కదలకుండా అక్కడక్కడ క్లిప్స్ పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా ఒక చిన్న బిందె కానీ లేదంటే గిన్నె ఉంటే గిన్నె కానీ తీసుకుని దీనిపైన నేను ఇక్కడ వెల్క్రో పెడుతున్నాను. ఇదేంటంటే మీకు గిన్నె ఏదైనా దీనిపైన పెట్టినా కూడా కదలకుండా బ్యాలెన్స్డ్గా నిలబడి ఉంటుందన్నమాట. ఇప్పుడు కళిసంలో బియ్యం పోసుకుని ఒక చెక్కని కళిసానికి గట్టిగా ఇలా కట్టేయాలి. ఇదేంటంటే మనకి భుజంలాగా హెల్ప్ అవుతుంది. ఇదే చెక్కకి మిడిల్లో నేను ఆల్రెడీ ఒక స్క్రూ బిగించేసి ఉన్నాను. ఇదేంటంటే మనకి అమ్మవారికి జ్యువెలరీ వేసినప్పుడు వెనకాల హైట్ అడ్జస్ట్ చేసుకునేందుకు సపోర్ట్ తీసుకుని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ గిన్నె మీద గిన్నె ఇలా పెట్టుకుని గిన్నె కదలకుండా ఉండేందుకు బ్యాలెన్స్ కోసం ఇందాక చెప్పినట్టుగానే వెల్క్రో అతికిస్తున్నాను ఇక్కడ. మీకు ఇది గట్టిగా స్టిక్ అయి ఉంటుంది. సో మనం బ్లౌజ్ పీసెస్ పెట్టి మనం మొత్తం వడ్డాణం అవన్నీ పెట్టినప్పుడు గిన్నెలు ఏమీ కదలకుండా మీకు బ్యాలెన్స్డ్గా నిలబడి ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ రెడీ చేసుకున్న బ్లౌజ్ పీసెస్ని ఇలా పెట్టుకుని కదలకుండా మధ్యలో ఒక తాడు కట్టి దానికి చుట్టూతా వడ్డాణం పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ కళిసం కవర్ అయ్యేలా ఒక చిన్న పిన్నీస్ కానీ ఏదైనా ఉంటే దాని మధ్యలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్లిప్స్ అన్నీ తీసేసి నీట్గా అన్ని స్టెప్స్ ఓపెన్ చేసేసి స్ప్రెడ్ చేసేయండి.
అండ్ నెక్స్ట్ మీ మీ ఇంటి ఆనవాయితీల ప్రకారం కళసం పైన కొబ్బరికాయ పెట్టుకుని పసుపు రాసి పెట్టుకోవాలంటే అది పెట్టుకోండి, లేదంటే అమ్మవారి ముఖాన్నైనా పెట్టుకోవచ్చు. అనవా ఆనవాయితీ ఉన్నవాళ్ళు అది పెట్టుకుని అలంకరించుకోవచ్చు. ఏదైనా ఈ మెథడ్ అయితే మాత్రం సులువుగా అప్పటికప్పుడు నాలుగైదు నిమిషాల్లోనే అమ్మవారిని చక్కగా అలంకరించుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారిని నగలు పూలతో కూడా రెడీ చేసుకుని ఉంచుకుందాం. చూసారు కదా, varalakshmi అమ్మవారు పూజకి చక్కగా రెడీ అయిపోయారు. ఇప్పుడు అమ్మవారి కొలువై ఉండేందుకు మండపాన్ని కూడా మనం రెడీ చేసేద్దాం. ఈ మండపం చేయటం చాలా ఈజీ అండి. ఇది సత్యనారాయణ వ్రతానికైనా వాడుకోవచ్చు, ఇలా అమ్మవారి పూజలకైనా వాడచ్చు, లేదంటే వినాయక చవితికైనా వాడచ్చు. మనం వినాయక చవితికి చుట్టూతా రకరకాల పండ్లు వేలాడదీస్తాం కదా, సో అలా వేలాడదీసినప్పుడు కూడా కింద బేస్ ఏది కూడా బెసక్కుండా స్ట్రాంగ్గా నిలబడి ఉంటుందన్నమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలి, ఈ మండపాన్ని ఇంత స్ట్రాంగ్గా బ్యాలెన్స్గా ఉండేందుకు ఏం చేయాలి అన్నది ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, తప్పకుండా మిస్ కాకుండా అది కూడా వాచ్ చేయండి. వీడియో లెంగ్త్ ఎక్కువ అవ్వకుండా ఉండేందుకని రెండు పార్ట్స్గా డివైడ్ చేశానండి. సో ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది, మిస్ కాకుండా మళ్ళీ చూడండి. అండ్ అసలు ఇది కూడా మీకు ప్రిపేర్ చేసేందుకు టైం లేదనుకోండి, వాళ్ళ కోసం కూడా మీకు ఒక టిప్ చెప్తాను. మీ దగ్గర పాలవెల్లి ఉంటే వినాయక చవితికి మీరు ఎలా అయితే పెడతారో అలాగే నాలుగు కార్నర్స్లో కూడా మీరు నాలుగు పూలదండలని పైనుంచి వేలాడదీశారనుకోండి, మీకు పోల్స్ ఉన్నట్టుగానే మీకు ఒక ఇల్యూషన్ క్రియేట్ అవుతుంది. సో మీకు దూరం నుంచి చూసినప్పుడు కూడా ఒక మండపం లాగానే కనిపిస్తుంది అన్నమాట. సో అలా ట్రై చేసి చూడండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే అప్పటికప్పుడు ఈజీగా లాస్ట్ మినిట్లో కూడా గ్రాండ్గా అమ్మవారిని డెకరేట్ చేయాలంటే ఎలా చేసుకోవచ్చు అన్న దాని గురించి ఈ వీడియో అన్నమాట. చూసారు కదా, ఈ శ్రావణ మాసం varalakshmi అమ్మవారు పూల మండపంలో ఎలా కొలువై ఉన్నారో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు signing off, this is Surekha at InShot.